Welcome to INB news. Annamayya జిల్లా పుల్లంపేట పోలీస్ స్టేషన్లో నేడు సోమవారం విలేకరులతో రాజంపేట డీఎస్పీ సుధాకర్ మాట్లాడుతూ, అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆదేశాల మేరకు మాకు వచ్చిన సమాచారం మేరకు ఇంటర్నేషనల్ ఎర్రచందనం స్మగ్లర్లు కొల్లం గంగిరెడ్డి మరియు ముద్దా వెంకట సుబ్బారెడ్డి వాళ్ళ గ్రామం అనంత సముద్రంకు వెళ్ళు దారిలో ఉన్న కదిరిగుట్ట సమీపంలో అక్రమంగా తరలిస్తున్న ఎర్రచందనం దొంగలు పుల్లంపేట మండలానికి సంబంధించిన 12 మంది పుల్లారెడ్డిపల్లికి చెందిన ఆదిమూలం సురేష్, చెన్నమాంబపురంకు చెందిన శివశంకర్ నాయుడు, వత్తులూరు వడ్డపల్లికి చెందిన పుల్లగంటి రమణయ్య, తురకా సుబ్బారాయుడు, ఏరుకాలువ సుబ్బయ్య, పుల్లగంటి వెంకట సుబ్బయ్య, పసుపులేటి రెడ్డయ్య, పసుపులేటి రాజు, పెద్దూరు గ్రామానికి చెందిన కోప్పూరు వెంకట సుబ్బారాయుడు, దేసు వెంకటరెడ్డి, చెంచువారిపల్లి గ్రామానికి చెందిన తిరుమల కొండు రవి, తల్లంపల్లి గ్రామానికి చెందిన కులవల ప్రభాకర్ రెడ్డిలు 28 ఎర్రచందనం దుంగలు 568 కేజీలు ఉన్నాయి. వీటి విలువ సుమారు 7,95,000 లక్షలు విలువ చేసే ఎర్రచందనం దుంగలతో పాటు ఎర్ర కూలీలను స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ మోహన్ కుమార్ గౌడ్ అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో rural circle inspector BV Ramana, SI Venkateswarlu, పోలీసులు పాల్గొన్నారు.
2 నిమిషాలు టైం ఇవ్వాలి.
మా అన్నమయ్య జిల్లా ఎస్పీ గారైన విద్యాసాగర్ నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ దినము మా రాజంపేట రూరల్ సిఐ గారు బివి రమణ గారు, పుల్లంపేట ఎస్ఐ గారు గౌడు, వెంకటేశ్వర ఎస్ఐ నందలూరు మరియు సిబ్బందితో కలిసి ఈ దినము పుల్లంపేట పోయే దారిలో అనాసముద్రం దగ్గర కందిరీగల గుట్ట దగ్గర వెళ్ళగా అక్కడ 12 మంది రెడ్ శాండిల్ స్మగ్లర్స్ అనుకోవచ్చు, లేదా వాళ్ళ కట్టర్సు, ఈ వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా 12 మంది ఉన్నారు. వాళ్ళని చుట్టుపట్టి మా పోలీసు వారు పట్టుకొనగా వాళ్ళ దగ్గర 28 దుంగలు, ఎర్ర చందనం దుంగలు ఉన్నాయి. వాటి బరువు వచ్చి 568 కేజీలు, విలువ వచ్చి 7,95,000 సుమారు. దాన్ని సీజ్ చేయడం జరిగింది. దీనిలో మాకు forest beat officer Vattuluru Jagajjeevan Rao గారు కూడా తోడ్పాటు చేశారు. వీళ్ళంతా పట్టుకొని రావడం జరిగింది. ఈరోజు అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసిన తర్వాత రిమాండ్ నిమిత్తము ఆనరబుల్ కోర్టు వద్ద హాజరుపడడం జరుగుతున్నది.